Welcome to MG9 news. Kurnool జిల్లా గోనెగండ్ల మండలంలో టిడిపి జనసేన నాయకులను కలిసిన మాచాని సోమప్ప ముని మనవడు డాక్టర్ మాచాని సోమనాథ్ తను వృత్తిరీత్యా డాక్టర్గా కొనసాగుతున్నారని ఎమ్మిగనూరులో రాజకీయం రసవత్తరంగా మారింది. వైసీపీ అధిష్టానం సిట్టింగ్ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డిని వృద్ధాప్యం దృష్టిలో ఉంచుకుని తనను తప్పించి బీసీలకు కేటాయిస్తామని ఎమ్మెల్యే సన్నిహితుడైన మాచాని వెంకటేష్కు ఇన్ఛార్జి బాధ్యతలను అప్పగించింది. కానీ తనపై సొంత పార్టీ నాయకులు వ్యతిరేకించడంతో పునరాలోచనలో పడిన అధిష్టానం సర్వే ఆధారంగా సిట్టింగ్ ఎమ్మెల్యేని బుజ్జగించి ఒప్పందం ప్రకారం బుట్టా రేణుక ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జిగా నియమించింది. ఇదే కోవాలో టిడిపి అధిష్టానం ఎమ్మిగనూరు స్థానాన్ని బీసీలకు కేటాయిస్తే పోటీకి నేను సంసిద్ధమంటూ గోనెగండ్లలో టిడిపి నాయకులను కలిసిన సోమనాథ్ ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ పాలనలో ప్రజలు విసిగిపోయారని, ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తూ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. రాష్ట్రం బాగుండాలన్నా యువతకు జాబు రావాలంటే బాబుతోనే సాధ్యమన్నారు. చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేయడమే ప్రత్యేక ఎజెండాగా పనిచేస్తానని, అధిష్టానం ఎవరికి సీటు కేటాయించినా టిడిపి పార్టీ గెలుపు కొరకు పనిచేస్తానని, టీడీపీ హయాంలోనే అభివృద్ధి తప్పితే నియోజకవర్గంలో 5 ఏళ్ల వైసీపీ పాలనలో అభివృద్ధికి నోచుకోలేదన్నారు. ఈ కార్యక్రమంలో చెన్నెలరాయుడు, బుడ్డప్ప, కాలుట్లయ్య, అక్బర్, వలిబాబు నాయుడు, జనసేన నాయకులు గానిగి బాషా, మాలిక్ పాల్గొన్నారు. MG9 news తో రిపోర్టర్ శేఖర్.
గోనెగండ్ల మండల ప్రజలకి, పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అప్పుడే ఎమ్మిగనూరులో కూడా చాలా వార్డ్స్ తిరిగినాం. గోనెగండ్ల ఇప్పుడు మనము విలేజ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అప్పుడే ఎమ్మిగనూరులో 5-6 వార్డులు తిరిగినాము. ఇంటింటి ప్రచారం కూడా చేసినాను. దాంట్లో ప్రజల స్పందన చాలా బాగుంది. చాలామందికి గత 5 సంవత్సరాల నుంచి, ఎందుకంటే చాలా సింపుల్ థింగ్, ఎప్పుడు డ్రైనేజ్ కానీ వాటర్ సప్లై కానీ చాలా ఇబ్బంది, సింపుల్ డ్రైనేజ్లో ప్రాబ్లం పడుతున్నారు. దాని నుంచి చాలా ఎక్కువ దోమలు వచ్చి అట్లా దోమల నుంచి చాలా జ్వరాలు రావడం అన్నీ జరుగుతున్నాయి. వాళ్ళకంతకీ హామీ ఇచ్చాను, ఖచ్చితంగా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం అవన్నీ సరి చేస్తామని చెప్పినాము. ఎందుకంటే బటన్ నొక్కితే ఏం కాలువలు క్లీన్ కావు, కష్టపడి పని చేస్తేనే కాలువ క్లీన్ అవుతాయి.
సార్, ప్రధానంగా మీకు ఎమ్మెల్యేగా మీకు టికెట్ లభిస్తే టిడిపి తరఫున మీకు ఆపోజిట్గా వైసీపీ అభ్యర్థి బుట్టా మేడం ఉంటారు. మళ్ళీ అల్లుడు అత్త మీద పోటీ అని చెప్పి
నేను సోమప్ప గారి, పద్మశ్రీ మాచాని సోమప్ప గారి మునివనుండండి.
సార్.
మేము గత 70 సంవత్సరాల నుంచి ఎమ్మిగనూరులో మన సొంతంగా సెల్ఫ్లెస్గా మనము పనిచేస్తున్నాము. మనమేమి ఆశించలేదు. మనము ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి అదేమో నాకు తప్పు ప్రశ్న అనిపిస్తుంది. ఎందుకంటే నేను 70 ఇయర్స్ నుంచి మీరు మర్చిపోయి ఏదో లాస్ట్ 10 సంవత్సరాలు ఏమో అడుగుతున్నారు.
అదే పోటీ చాలా రసవత్తరంగా ఉంటుంది అనే ఆలోచన.
అది టికెట్ వచ్చిన తర్వాత తెలుసు.
ప్రజాభిప్రాయం.
గోనెగండ్ల ప్రజలకి, పెద్దలకి నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ సోమనాథ్ మాచాని. నేను సోమప్ప గారి మునివన్వన్ని. ఎమ్మిగనూరులో మా ముత్తాత గారు చాలా అభివృద్ధి పనులు చేస్తున్నారు. 70 సంవత్సరాల నుంచి చాలా పరిశ్రమలు, కోఆపరేటివ్ సొసైటీ అనగా మన Yemmiganur weavers cooperative society, leather society, milk society, అలా చాలా పరిశ్రమలు స్థాపించి, కోఆపరేటివ్ సొసైటీ స్థాపించి ఊరు ప్రజలకి చాలా మేలు చేశారు. అలాగే చాలా ఇండస్ట్రీస్ కూడా స్టార్ట్ చేసి చాలామందికి ఉద్యోగం కల్పించారు. అతని విజన్ ఏమంటే ప్రతి ఊర్లో, ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగి ఉండాలనేసి అతని లక్ష్యం. ఈరోజు మనము గోనెగండ్లకు ఎందుకు వచ్చామంటే, ఎందుకంటే ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి బీసీ క్యాండిడేట్కి టికెట్ ఇస్తున్నామని నేను పరిచయం చేసుకోవడానికి వచ్చినాను. అలాగే గోనెగండ్లలో పెద్దలకి, అందరి మన టీడీపీ నుంచి కార్యకర్తలకి అందరికీ కలుద్దామని గోనెగండ్లకు వచ్చినాను. కానీ అందరినీ కలిసి అందరి సాయం కోసం వచ్చినాను.
సార్, టికెట్ కన్ఫర్మ్ అవుతుంది అని చాలా రోజుల నుంచి మీ పేరు ఇదే అవుతుంది సార్.
ఇదన్నీ అధిష్టానం డిసిషన్ తీసుకుంటారండి.
సార్,
అధిష్టానం చెప్పినప్పుడే మనము ఏమన్నా డిక్లేర్ అవుతుందండి. అంతవరకు నేనైతే టీడీపీ కోసం పనిచేస్తున్నాను, తెలుగుదేశం పార్టీ
అంటే మీరు కూడా టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారని సమాచారం సార్.
మేము ప్రయత్నం చేస్తున్నామండి.
సార్, టికెట్ అవకాశం వస్తే ఎలా ఉంటుంది?
అభివృద్ధి ఇప్పుడు మేము చాలా సంవత్సరాల నుంచి మేము అభివృద్ధి చేస్తున్నాము. ఇది మనకు అలాగే తెదేపా గవర్నమెంట్లో మనకు ముందు నుంచి అభివృద్ధి ఉంది. ఎందుకంటే ముందు కూడా తెలుగుదేశం పార్టీలో 10 సంవత్సరాల వెనకాల వాళ్ళు ఎప్పుడు పవర్లో ఉన్నారో చాలా పరిశ్రమలు ఓపెన్ చేశారు. గత 5 సంవత్సరాల్లో ఉదాహరణకి అనంతపురంలో కియా లాంటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వచ్చినాయి. కానీ గత 5 సంవత్సరాల్లో ఉండే చాలా పరిశ్రమలు మూసుకుపోయినాయి. దాని నుంచి నిరుద్యోగం చాలా పెరిగింది మన రాష్ట్రంలో. పక్క రాష్ట్రాలు బెనిఫిట్ అవుతున్నాయి. ఎందుకంటే మన ఫ్యాన్ గాలికి చాలా పరిశ్రమలు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతున్నాయి. దాని నుంచి ఇక్కడ ఉండే యువతకి చాలా నిరుద్యోగం ఎక్కువైపోయింది. వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళని వాళ్ళతో కలిసి మదతు చేసుకొని ఇక్కడ చాలా పరిశ్రమలు ఓపెన్ చేయాలని నా ఉద్దేశం.
ఒకవేళ అధిష్టానం టికెట్ ఇవ్వకపోతే టీడీపీలోనే కొనసాగుతారు లేకపోతే?
తప్పకుండా టీడీపీ గవర్నమెంట్కి మద్దతు ఇస్తామండి.